మహారాజశ్రీ మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. నా పేరు రంగబాబు, మాది కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం చినగోలపాలెం గ్రామం. నాకు మా తాతల కాలం నుండి సంక్రమించిన ముప్పై ఆరు ఎకరాల భూమి కలదు, సుమారు ముప్పై కోట్ల ఆస్తి. నా భూమిని కాజేయడానికి మాజీ వైఎస్ఆర్సీపీ మాజీ మినిస్టర్ జోగి రమేష్ గారు ప్రధాన అనుచరుడు, అలాగే వైఎస్ఆర్సీపీ ఒక బడా నాయకుడు, భీమవరానికి చెందిన ఒక బడా నాయకుడు కలిపి ఆయన పేరు కూడా ఒక కలిపి నా భూమిని కాజేయడానికి పశ్చిమ గోదావరి జిల్లా ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఈ నకిలీ దస్తావేజు పెట్టారండి. అడంగల్లో పట్టాదారు పాసులు వన్ బి అని నా పేరు ఉన్నప్పటికీ నా భూమిని కాజేయడానికి చూస్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఏ స్టేట్లో ఎక్కడా జరగని విధంగా ఈ రిజిస్ట్రేషన్లు అనేవి జరుగుతున్నాయి. ఈ ఎవరైతే ఉన్నారో ఈ ల్యాండ్ గ్రాబర్ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తిపై ఈ పెడన కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ మూడు కేసులు నమోదయ్యి ఉన్నాయండి. ఈ అక్రమ రిజిస్ట్రేషన్పై దయచేసి ఎంక్వైరీ చేసి నా కుటుంబానికి నాకు రక్షణ కల్పించి మాకు తగు న్యాయం చేయండి. ఈ దొంగ ఆల్రెడీ డాక్యుమెంట్ అర్ధరాత్రి ఒంటి గంటకు వచ్చి రిజిస్ట్రేషన్ చేయించారు ఇక్కడ ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో. పార్టీ సంతకాలు అయిపోయినాయండి, స్టాంపులు కట్టేసి అన్నీ కట్టేశారు. నేను ఇక్కడ నాకు తెలుసుకుని నేను ఇక్కడ ధర్నా ఆరు గత ఆరు నెలలుగా నేను ఇక్కడే ధర్నా చేస్తున్నాను. ఏ క్షణం ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోద్దో నాకు అర్థం కాని పరిస్థితిలో మేము నా కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడే ధర్నా చేసిన జరుగు ధర్నా చేయడం జరుగుతుందండి. మమ్మల్ని బెదిరించి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని కూడా పది మంది పది మందిని పంపించి మమ్మల్ని బెదిరించే ప్రయత్నం కూడా చేశారు. అయినా మేమేమి బెదరకుండా ఇక్కడే శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. దయచేసి మాకు రక్షణ కల్పించి మా ఆస్తులకి ఈ ఇక్కడ ఇక్కడ ఒక పెండింగ్లో ఉన్న డాక్యుమెంట్ని వెంటనే రిఫ్యూజ్ చేసి నిలుపుదల చేసి రిఫ్యూజ్ రిఫ్యూజ్ చేయండి. ఈ అక్రమ రిజిస్ట్రేషన్ ఆపండి. ఎందుకంటే ఒక రిజిస్ట్రేషన్ కావాలంటే పట్టాదారు పాస్బుక్, అడంగల్లో వన్ బి, ఎంఆర్ఓ సర్టిఫికేట్లు అన్నీ ఉండాలి. అవి ఏమీ లేకుండా మా పేరు ఉన్న భూమిని, మాకు ఆ పాస్బుక్ ఉన్న భూమిని ఇలా పలుకుబడి డబ్బు ఉపయోగించి పాత పరిచయాలు ఉపయోగించుకుని సెక్రటరీలో ఎవరో ఒక అధికారులతో ఫోన్ చేయించుకుని స్టాంప్ రిజిస్ట్రేషన్ ఐజీ గారు అంబేద్కర్ గారు మేనేజ్ చేసుకుని ఈ దొంగ దస్తావేజులు చేస్తున్నారండి. దయచేసి నా కుటుంబానికి నాకు ఈ రక్షణగా మా కుటుంబ ఇక్కడ మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఒక ఎంక్వైరీ చేసి వెంటనే ఈ డాక్యుమెంట్ని డెలివరీ చేసి మాకు తగు న్యాయం చేస్తారని మీకు ఈ మీడియా ముఖ్యంగా నేను మేము మా ఇబ్బందులను మీకు తెలియపరుస్తున్నామండి. దయచేసి మా ఇబ్బంది మా బాధ అర్థం చేసుకుని మాకు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.